తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, sumantv కి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురుగారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. కొన్ని ధర్మ సందేహాల గురించి మనం తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మజీ. నమస్కారం తల్లి.
గురుగారు, అందరూ కూడా చక్కగా నిత్య దీపం ఇంట్లో వెలిగిస్తూ ఉంటారు, నిత్య పూజ చేస్తూ ఉంటారు. అయితే ఒక్కొక్కరు ఒక్కో టైం అనేది పాటిస్తూ ఉంటారు. సో చక్కగా పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఏ టైంలో గనక నిత్య పూజ నిత్య దీపం పెట్టుకుంటే మంచిది అనేది ఈరోజు తెలుసుకోవాలనుకుంటున్నాం.
దీపం జ్యోతి పరబ్రహ్మ, సాక్షాత్తు దీపం అనేటువంటిది పరబ్రహ్మ తేజో స్వరూపమై ఉంది. అలాంటి దీపం ఎక్కడైతే వెలిగిస్తారో అజ్ఞానం అనేటువంటి అంధకారాలే కాదు, ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మకమైనటువంటి శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. నీలతోయద మధ్యస్థ విద్యుర్లేకేవ భాస్వర నీవారసూకవత్తన్వి పీతా భాస్వత్వనూపమ తస్శిఖాయా భ్రూమధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ స శివ స హరిశ్చేంద్ర సోక్షర పరమస్వరాట్. ఇది నారాయణోపనిషత్తు. నారాయణోపనిషత్తు భగవంతుడు ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడు, ఏ రూపంలో ఉంటాడు అన్నటువంటి ప్రశ్నకు సమాధానం ఇస్తూ ఎలా ఉంటాడంటే, ఒక చలికాలంలో మంచు పడుతూ ఉన్నటువంటి సందర్భంలో వరి పంటకు సంబంధించినటువంటి వరి పత్రం ఆ వరిగడ్డి మీద ఒక మంచు బిందువు పడితే సూర్యకిరణం దాని మీద ప్రజ్వలితమై ఆ రిఫ్లెక్టేషన్ ఎలా ఉంటుందంటే పీతవర్ణం అయితే ఆ పీతవర్ణంలో మెరుస్తూ ఉన్నటువంటి ఆ రంగు ఎక్కడుంటాడు పరమాత్మ స్వరూపం అంటే తస్శిఖాయ భ్రూమధ్యే పరమాత్మ వ్యవస్థిత. ఈ రెండు కన్నుల మధ్య ఉన్నటువంటి భ్రుకుటి మధ్యలో పరమాత్మ వ్యవస్థీకృతమై ఉంటాడు. ఎలా ఉంటాడు అని అడిగితే మరో మాట చెప్పింది, మీరు ఇంట్లో deeparadhana చేస్తున్నటువంటి సందర్భంలో ఆ దీపం ప్రజ్వరిల్లిస్తూ ఎలాగైతే వెలుగుతూ ఉంటుందో అదే పరమాత్మ స్వరూపం. అంటే దీపం వెలిగిస్తున్నామంటే అర్థం ఏంటి? పరమాత్మను దర్శిస్తున్నాం. ఈ లెక్కన ఎవరైతే నిత్యము దీపారాధనను వారి వారి యొక్క గృహాల్లో వెలిగిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా పరమాత్మ యొక్క సందర్శనం జరిగింది అని మనం అనుకోవాలి.
కలుగు
మరి పరమాత్మ సందర్శనాన్ని ఎప్పుడు చేసుకోవాలి? దానికి నిర్ణీతమైనటువంటి సమయం ఏదైనా శాస్త్రం చెప్పబడి ఉందా?
ఉందా?
సూర్యుడు ఉదయించక మునుపే. సరైనటువంటి సందర్భం చెప్పాలంటే సూర్యుడు ఉదయించక మునుపే. ఇంకా చక్కగా చెప్పాలి అంటే గృహస్థ ధర్మంలో కుదరదు, కానీ శాస్త్రం చెప్పింది కువలయములు వికసించు సమయం.
అంటే బ్రాహ్మీ ముహూర్తమా?
కువలయములు అంటే కలువలు, తామరలు, పుష్పాలు ఈ వికసించేటువంటి సమయం మీరన్నట్టుగా అత్యద్భుతమైనటువంటి బ్రహ్మీ ముహూర్తం.
బ్రాహ్మీ.
ఎటువంటి దోషాలు లేనటువంటిది, ఎటువంటి వర్జాలు లేనటువంటిది, ఎటువంటి దుర్ముహూర్తము లేనటువంటిది. మీ దైనందిన జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలు కలిగి మీరు వెలిగించే పరంజ్యోతి స్వరూపం సాక్షాత్తు భగవంతుడి యొక్క దర్శనంగా మీరు చూడగలిగితే బ్రహ్మీ ముహూర్తంలో మీరు deeparadhana చేయటం మొదటి ప్రాధాన్యత. అంటే సుమారు 3:30 నుండి 4:30 మధ్యలో. గురుగారు మేమంతా గృహస్థ ధర్మంలో ఉన్నాం, అర్ధరాత్రి అపరాత్రి వరకు పనులన్నీ చేసుకుని పిల్లలందరినీ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి సపర్యలన్నీ కూడా చేసి గృహస్థ ధర్మంలో ఉన్నటువంటి మేము తెల్లవారుజామున మళ్ళీ లేచి చేయటం ఇబ్బంది అవుతుంది.
అంత ఉదయమే కష్టం.
ఇక రెండవ ప్రాధాన్యత 5:30 నుండి 6:30 లోపు సూర్యుడు ఉదయించేటువంటి సందర్భానికి ముందే, ఇది రెండవ ప్రాధాన్యత. ఇక మూడవ ప్రాధాన్యత, అది కూడా కుదరట్లేదు, కనీసం రవి ఉదయించినటువంటి సందర్భం. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు సోమవారం, ఈ సోమవారం చంద్రుడికి సంబంధించినటువంటి హోరలో రవి యొక్క ఉదయం జరుగుతుంది కాబట్టి ఇది సోమవారం.
సోమవారం.
ఆ హోర సంపూర్ణమయ్యేలోపు లేదా రెండు ముహూర్తాల సందర్భం, సూర్యుడు 6:30కు ఉదయించాడు అనుకోండి, సుమారు ఒక గంటన్నర లోపు, అంటే కనీసం 8, 8:30, 10ంటికి, 11ంటికి, 12ంటికి అంత తర్వాత చేసేటువంటివి దీపారాధనలు కావు.
12ంటికి
ఈ మూడు ప్రాధాన్యతలు మాత్రమే శాస్త్రం అన్నటువంటిది చెప్పింది.
ముందుగా.
ఈ మూడు ప్రాధాన్యత కలిగినటువంటి సందర్భాల్లో మాత్రమే మనం ఆ అరుణోదయ వేళ, ఆ అరుణోదయ వేళ కంటే మునుపు లేదా బ్రహ్మీ ముహూర్త సమయంలో మాత్రమే deeparadhana చేయవలసినటువంటిది అని మనం ప్రామాణికగా తీసుకోవాలి. వీటి తర్వాత ఒక పూటే deeparadhana చేయాలా,
రెండు పూటలు చేయాలా? ఇది కూడా ఒక అనుమానమే.
రెండు పూటలు కూడా చేయాలా? పోనీ ఒక పూట చేస్తే ఏదైనా పొరపాటు జరిగిందా? రెండు పూటలా తప్పకుండా చేయాలి. పగలు రాత్రి, భార్య భర్త, కష్టం సుఖం.
భర్త.
గృహస్థ ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఉదయం సాయంకాలం deeparadhana చేయటం ఉత్తమం. ఎందుకు? శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం. శ్రీరాముడి గురించి కూడా ఏం చెప్తాం తెలుసా? ఆయన ఎంతెత్తున్నాడు, ఎలా ఉన్నాడు వర్ణించడంతో పాటు నిశాచరములను చంపగలిగినటువంటి వాడు. చీకటి పడితే అజ్ఞానం అనేటువంటి అంధకారమే కాదు, రకరకాలైనటువంటి నెగటివ్ ఫోర్స్, మనకొచ్చే కష్టాలు, మనకొచ్చే కన్నీళ్ళు, మనకొచ్చే బాధలు, కొన్ని రకాలైనటువంటి దుష్ట తాంత్రిక ప్రయోగాలన్నీ కూడా సూర్యుడు అస్తమించిన సమయంలోనే ఇంట్లోకి వస్తాయి.
అవును.
అందుకే ఇంటి నుంచి మనం బయటికి వెళ్ళేటప్పుడు ఊరు వెళుతున్నా కూడా చీకటి పడకుండా ఇంట్లో ఒక లైట్ను ఉంచండి, లేదా ఇల్లు మొత్తం చీకటి అయిపోతుంది. కనీసం ఒక్క బల్బునైనా వెలిగించి మనం వెడదాం. దీపం లేకుండా మనం పడుకోకూడదు గబ్బిలాలు ఉన్నాయి తల్లి, ఎలాంటి చోటుకి వెళతాయి?
అంటుంటారు.
నిషీధి, చీకటి ఆవరించినటువంటి చోటుకి. భూత ప్రేత పిశాచ గణాలన్నీ కూడా ఎక్కడికి వెళ్తాయి? సంపూర్ణంగా నిషీధి, చీకటి ఉన్నటువంటి చోటుకి.
చీకటి.
ఏ ఇంట్లోనైతే మనం పరమ సంతోషంగా ఉండాలనుకుంటాం, సాయంకాల సమయంలో కూడా deeparadhana చేయాలి. ఎప్పుడు సాయంకాలం అంటే 3ంటికి 4ంటికా మనం అనుకుంటాం సాయంకాలం 3, 4 దాటితే గుడ్ ఈవినింగ్ అని మెసేజ్లు పెట్టుకుంటాం. దాని ప్రమాణం అది కాదు. సూర్యుడు అస్తమించినటువంటి మరుక్షణం సాయంత్రం. సాయంకాలం సుమారు 6:30 7 మధ్యలో, లేదా 6:30 6:15 మధ్యలో సూర్యాస్తమయం జరిగిపోయింది. 7 లోపు deeparadhana చేయటం, 7:30 లోపు చేయటం. అంతేకాని 8ంటికి, 9ంటికి, 10ంటికి నిద్రపోయేటువంటి ముందు దీపారాధనలు చేయకూడదు. ఎందుకంటే భగవంతుడికంటూ ఇంట్లో యజమానికి ఎలాగైతే ఒక పడకగది, వంట చేసుకోవడానికి ఎలాగైతే ఒక వంటిల్లు, పిల్లలు చదువుకోవడానికి ఒక ప్రత్యేకమైనటువంటి గది ఎలా ఉంటుందో, భగవంతుడికి కూడా మన ఇంట్లో పూజా మందిరమును, పూజా గదమును, దేవుడి గది అని సపరేట్గా నిర్మించుకుంటున్నాం.
వంటగది.
ఒకవేళ నిర్మించకపోయినా ఉన్నంతలోనైనా ఇది దేవుడి యొక్క స్థానం, ఇది దేవుడి గది, పూజా గది, పూజా మందిరం, ఈ పేర్లతో మనం పిలుస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఆ గదిలో వెలిగేటువంటి దీపం అది అజ్ఞానం అనేటువంటి అంధకారాన్నే కాదు, సమస్తమైనటువంటి దోషాలన్నింటినీ కూడా.
అవును.
ఎందుకంటే మనకు వచ్చినటువంటి స్తోత్రంతో ఆ లక్ష్మీ నరసింహ ప్రభువును, మీ ఇలవేల్పు దేవతాస్వరూపైన వెంకటేశ్వరుణ్ణు, పరమేశ్వరుణ్ణు, లక్ష్మీ చెన్నకేశవ స్వామిను, లేదా ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి అమ్మవారిను విశేషంగా మీరు స్తోత్రం చేయటం వల్ల ఏమవుతుందయ్యా అంటే ఆ అమ్మవారి యొక్క శక్తి దేదీప్యమానమై ఆ వెలుగులో ఉంటూ అది ఇల్లు మొత్తాన్ని కూడా ప్రసరింపచేస్తుంది. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో మీకు అనుకూలవంతమైనటువంటి భావనలు ఇచ్చి సుఖాన్ని, సంతోషాన్ని, మీ ఇంట్లో ఏ కష్టాన్ని లేనటువంటి పరిస్థితిని ఇస్తుంది. కాబట్టి మీరు deeparadhana వెలిగిస్తున్నారు ఇంట్లో అంటే దైవ దర్శనాన్ని అనునిత్యం చేస్తున్నారనే దానికి గుర్తని నారాయణ ఉపనిషత్తు చెబుతోంది.
ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
చూసారు కదండి, నిత్య దీపం నిత్య పూజ చేసుకునే వాళ్ళు ఇంట్లో ఏ సమయంలో చేసుకుంటే మంచిది అనే విషయాలు మనం తెలుసుకున్నాం. చూస్తూనే ఉండండి sumantv. నమస్కారం.